ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈ మే 14వ తారీఖున గురువు వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా ద్వాదశ రాశులైనటువంటి మేషాది రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ముందుగా మేషరాశి వారికి ఈ యొక్క మార్పు వలన కొన్ని ముఖ్యమైనటువంటి యొక్క ఫలితాలను సూచిస్తూ ఉన్నది. అయితే గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, మీ జాతకంలో గురుడు ఏ భావానికైతే ఆధిపత్యాన్ని వహిస్తూ ఉన్నాడో, జాతకంలో ఏ స్థానంలో ఆయనైతే ఉన్నాడో దానికి అనుగుణంగా ఈ ఫలితములను అన్వయించుకోవడం అనేటువంటిది చాలా ఉత్తమం. అయితే ఈ మార్పు ద్వారా వచ్చేటువంటి ఈ యొక్క సాధారణమైనటువంటి అంశాలు, అదేవిధంగా సానుకూలమైనటువంటి యొక్క అంశాలు ఏ విధంగా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. ఈ సమయంలో ఈ రాశివారు దగ్గరి ప్రయాణాలను చేసేటువంటి అవకాశం ఉంది. ఇవి మీకు మంచి ఆనందాన్ని కూడా కలగజేస్తాయి. మీరు ఏ సంకల్పంతో అయితే ప్రయాణాలను చేస్తారో ఆ సంకల్పాన్ని నెరవేర్చుకునే విధంగా ఈ ప్రయాణాలు మీకు ఉంటాయి. అంతేకాకుండా మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మీ యొక్క వాక్ చాతుర్యాన్ని పెంపొందించుకుంటారు, మెరుగుపరుచుకుంటారు. తద్వారా ఇతరులను ఆకర్షించగలిగేటువంటి యొక్క శక్తి కూడా మీ వాక్కుల ద్వారా మీరు పొందగలుగుతారు. అంతేకాకుండా మీ అభిప్రాయాలు ఏవైతే మానసికంగా ఉన్నటువంటి అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సుస్పష్టంగా ఇతరులకు తెలియజేయడంలో మీరు సఫలులవుతారు. అంతేకాకుండా ఇదివరకటి ఉన్నటువంటి తోబుట్టువులతో ఉన్నటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో దానికన్నా కూడా మంచి అభివృద్ధి పదంగా మీరు సంబంధాలను పెంపొందించుకోగలుగుతారు. ఏవైనా చికాకులు ఉన్నా కూడా వాటన్నింటినీ కూడాను రూపుమాపుకునేటువంటి విధంగా మీరు ప్రవర్తిస్తారు. అయితే ఈ యొక్క మార్పు వలన ఈ రాశివారు ముఖ్యంగా చాలా కొత్త విషయాలను నేర్చుకోవాలి అనేటువంటి ఆసక్తి రాశివారికి చాలా పెరుగుతుంది. అంతేకాకుండా నూతనమైనటువంటి యొక్క కోర్సులను నేర్చుకోవటం కానీ, లేదంటే పూర్వం ఉన్నటువంటి యొక్క నైపుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పెంపొందించుకోవడానికి మీరు ప్రయత్నించవచ్చు. మీలో ధైర్యం కూడా చాలా పెరుగుతుంది. కొత్త పనులు చేయడానికి కూడా మీరు అంతే విధంగా మీరు ముందుకు వస్తారు. అంతేకాకుండా రిస్క్ తీసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండేటువంటి యొక్క పరిస్థితి ఈ కాలంలో మీకు ఏర్పడుతుంది. అయితే ఈ యొక్క గుర్తుంచుకోవాల్సినటువంటి అంశములు, అదేవిధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అంశాలను కనుక ఒకసారి పరిశీలిస్తే ఈ యొక్క మార్పు వలన ఈ రాశి వారికి అధికంగా ఖర్చులు పెరిగేటువంటి అవకాశం మాత్రం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థికమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాల్లో నియంత్రణను పాటించండి. యుక్తాయుక్తముల ఆధారముగా ఎక్కడ మీరు ధనాన్ని వ్యయం చేయాలి, ఎక్కడ వ్యయం చేయకూడదు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకొని కనుక మీరు జాగ్రత్త వహించగలిగితే కొంత ధన వ్యయాన్ని మీరు తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యం పట్ల కూడా చాలా శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా మానసికమైనటువంటి యొక్క ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఎందుకంటే నలుగురిని సమర్థించాలి అనేటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు మాత్రం మానసిక ఒత్తిడి పెరుగుతుంది మీకు. ఈ మానసిక ఒత్తిడి వలన కొంత ఆరోగ్యం కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మానసిక ఒత్తిడిని కనుక మీరు నియంత్రణ చేసుకోగలిగితే ఆరోగ్యం పట్ల కూడా కొంత జాగ్రత్త తీసుకున్నట్టే అవుతుంది. అంతేకాకుండా తీసుకునేటువంటి ఆహార పదార్థాల విషయంలో కూడా నియంత్రణను పాటించుకోండి. అంతే ప్రశాంతంగా ఉండటానికి అధికంగా ప్రయత్నం చేయటం అనేటువంటిది చాలా ఉత్తమం. అయితే మొత్తం మీద ఈ గురుడు వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి ప్రవేశించడం వలన, అక్కడ సంచరించడం వలన మేషరాశి వారికి సానుకూలమైనటువంటి అంశాలని సూక్ష్మంగా పరిశీలిస్తే ప్రయాణాల ద్వారా సంకల్పం అనేటువంటిది సిద్ధించుకోగలుగుతారు. అధిక కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే నైపుణ్యాన్ని పెంచుకోగలుగుతారు, వాక్చాతుర్యాన్ని పెంచుకోగలుగుతారు. తద్వారా చాలా ఉన్నతమైనటువంటి యొక్క వ్యక్తులను కూడా మీరు ఆకర్షించగలిగేటువంటి యొక్క శక్తి, తద్వారా మీ ఉద్యోగాలలోనూ తర్వాత గృహ సంబంధమైనటువంటి వ్యవహారాల్లోనూ వ్యాపారాదుల్లోనూ కూడా ఉన్నతిని పొందేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. సోదరులతో సోదరీమణులతో సత్సంబంధాలని పెంపొందించుకోగలుగుతారు. తదనుగుణంగా మంచి కుటుంబ సంబంధమైనటువంటి యొక్క ఫలితాలను కూడా పొందగలుగుతారు. అయితే జాగ్రత్త పడవలసినటువంటి అంశములు ఏమిటంటే ఆర్థికపరమైనటువంటి యొక్క అంశములు. ఈ యొక్క అంశాల్లో ముఖ్యంగా నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనన్నా, నూతనమైనటువంటి యొక్క కొనుగోలులు చేయాలి అనన్నా ఈ విషయాల్లో మాత్రం తగు జాగ్రత్తలను తీసుకొని తదనుగుణంగా మీరు నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది చాలా ఉత్తమం. అంతేకాకుండా తొందరపడటం అనేటువంటిది మాత్రం అంత సముచితం కాదు. ముఖ్యంగా మీ దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు మీకంటూ నమ్మకంగా వ్యవహరించేటువంటి వ్యవహారాల్లో వ్యక్తుల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తలు వహించండి. ప్రతి విషయాన్ని ప్రతి వ్యక్తిని నమ్మటం కూడా అంత యోగ్యదాయకం కాదు ఈ రాశి వారికి. అలా అని పూర్తిగా నమ్మకాన్ని వదిలేయకుండా ఎంతవరకు ఎక్కడ ఎలా వ్యవహరించాలో ఆ తదనుగుణంగా కనుక వ్యవహారాలని చేయగలిగితే మీరు విజయాన్ని అన్ని విషయాల్లో కూడా సాధించగలుగుతారు. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తలు వహించండి. ముఖ్యంగా ఈ రాశివారు నిత్యము లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రము, అదేవిధంగా ఆదిత్య హృదయాన్ని కనుక మీరు నిత్యం పారాయణ చేయగలిగితే ఈ మేషరాశి వారికి ఈ గురు ప్రభావం వలన మంచి ఉన్నతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయని, కలగాలని ఆశిస్తూ నమస్కారం.